ఆధ్యాత్మికత యొక్క పరమావధి సేవ అన్నారు. ధ్యాన సేవయే దైవ సేవ. మరి ఆ ధ్యానాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందుబాటులో తీసుకురావడానికి పత్రి సార్ అహర్నిశలు సేవ చేశారు. ఎందరినో తీర్చిదిద్ది ఒక్కొక్కరి ద్వారా వేలాది మందిని తయారు చేశారు. పత్రి సార్ బాడీ వెకేట్ చేయడానికి లాస్ట్ త్రీ ఇయర్స్ పిఎంసిని ముందుకు తీసుకొచ్చి పిఎంసిని తన చిన్న తన పుత్రికలాగా తయారు చేస్తూ అందరి ముందు తీసుకె తీసుకొచ్చారు. ఎట్ ప్రజెంట్ పిఎంసిఎన్ ద్వారా జరుగుతున్న ప్రచారం మామూలుగా లేదు. మరి పత్రి సార్ ముప్పై సంవత్సరాలుగా ఎంత విశేషమైన ప్రచారం చేయడం జరిగిందో, ఆ అద్భుతమైన ప్రచారం ద్వారా విడుదలైన జ్ఞానాన్ని, సేవని pmc ముందుకు తీసుకెళ్తూ ఈ జ్ఞానాన్ని అందరికీ అందుబాటులో తీసుకెళ్ వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఒక మహా కార్యక్రమం తలబడితే అక్కడికి వచ్చే వంద మంది, రెండు వందల మంది, ఆ గంట రెండు గంటల వరకు ప్రోగ్రాం. కానీ pmc ద్వారా ఇరవై నాలుగు గంటలు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకెళ్తూ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి పిఎంసిని ప్రతి ఒక్కరూ బలపరుద్దాం, ముందుకు తీసుకెళ్దాం. Thank you.